Audio Jungle.
ఇటీవలే మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో కూటమి ప్రభుత్వానికి రెల్లి కులాల సంక్షేమ సంఘం నుండి రాష్ట్ర స్థాయిలో సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఈ కూటమి గెలుపుకు మా యొక్క సామాజిక వర్గం కూడా హర్షాన్ని వ్యక్తపరిచామని ఈ యొక్క మీడియా మిత్రుల సమావేశంలో ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున మా రెల్లి కులాల వారి యొక్క ఆవేదన, ఆందోళన, ఆకాంక్ష ఈ విషయంపై ప్రభుత్వాలు మా రెల్లీలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు ప్రకటించి ప్రవేశపెడుతున్నటువంటి అన్ని ప్రభుత్వ రంగాలలో మా రెల్లి కులస్తులకు ప్రత్యేకమైనటువంటి మినహాయింపును అందించాలని మన ప్రభుత్వానికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. మరి ఇటీవలే జరిగినటువంటి వివిధ కులాల కార్పొరేషను చైర్మన్లను ప్రకటించి అందులో మా రెల్లి కులాల వారికి కూడా, ఎస్సీ సామాజిక వర్గాన్ని మా రెల్లి కులాల వారికి కూడా కార్పొరేషను చైర్మన్గా ప్రకటిస్తారని మరి ఈనాటి కూటమి ప్రభుత్వానికి మరి విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర జనాభాలో నాలుగు శాతం పైబడి ఉన్న రెల్లి రెల్లి ఉప కులాల వారి జనాభాను లెక్క పెట్టడానికి, ప్రభుత్వాలు లెక్కల్లోకి తీసుకోవడానికి మా సంఖ్యను చాలా మేరకు తగ్గించి చూపించారని ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో జరగబోయే షెడ్యూల్ కులాల వర్గీకరణ అంశంలో రెల్లి రెల్లి కోపాల ఉపకులాల వారికి మాకు ఐదు శాతం రిజర్వేషను ప్రకటించాలని విజ్ఞాపన చేస్తూ, ఈ యొక్క ప్రకటించినటువంటి రిజర్వేషన్లో ముఖ్యంగా మాకు మేలు ఫీమేలు అంటే ఆడ మగ జనరల్ కేటగిరీలో ప్రవేశపెట్టి రాష్ట్ర స్థాయిలో రిజర్వేషను కొనసాగిస్తారని మరి ఈ యొక్క ప్రభుత్వానికి మిక్కిలి వినయపూర్వకంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వీరెల్లి కులాలు నేటికి సమాజంలో నిర్లక్ష్యానికి గురవుతూ అంటరాని వారిగా అసమానతలతో ఎన్నో అవమానాలను ఎదుర్కొని జీవిస్తున్నటువంటి వీరెల్లి కులాల వారికి రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషను అంశాలు ఏదైతే ఉన్నాయో దాని మీద వీరెల్లి కులాల వారికి ముఖ్యంగా అన్ని విధాలా ఆదుకొని రాజ్యాంగ ఫలాలు అందే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటారని ఈ ప్రభుత్వానికి మిక్కిలి వినయపూర్వకంగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. నా పేరు నీలాపు వెంకటేశ్వరరావు, రెల్లి కులాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ జై. రెల్లి పిలుపని, రెల్లి సమావేశాలని ఎన్నో పిలుపునిచ్చి మీ ముందుకు మీడియా ద్వారా ముందుకు వచ్చిన మేము ఈరోజు రెల్లి ఆవేదన అనే పిలుపుతో మేము ముందుకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైన మేము ఎన్నో విధాల కష్టాలు పడి పోలీసు వారితో దెబ్బలు తిని కూటమి ప్రభుత్వంతో మేము కలిసి పనిచేస్తూ ఎన్నో అవమానాలకు గురయ్యి మొత్తం మీద కూటమి ప్రభుత్వం వారిని విజయవంతంగా ఘన విజయం సాధించడంలో మా నాయకుడు మన్యశ్రీ నీలం వెంకటేశ్వరరావు గారి పిలుపు మేరకు ప్రతి ప్రాంతంలో, జిల్లా, గ్రామ, పట్టణ, తండా ప్రాంతాల్లో కూడా తిరిగి కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం. గెలిపించుకోవడానికి ముఖ్య కారణం చిన్న ఆశ. అట్టడిగిపోయిన మేము గత ప్రభుత్వాలు మాకు ఎంగిలిస్తున్నా కేసులు వదిలేశాయి. మా కూటమి ప్రభుత్వం వస్తుంది, మా నాయకుడు బాబు విజన్ ఉన్న నాయకుడు బాబు గారు వస్తారు. ఏబిసిడి వర్గాల కన్నా మొట్టమొదటిసారిగా కోర్టులు కూడా ప్రకటించక ముందు మన మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏబిసిడి వర్గీకరణ ప్రకటించి మాకు ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెందింది. అదే ఆశతో మా ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటే మాకు కూడా మాల మాదిగ సహోదరులతో పాటు సమానంగా మాకు కూడా అన్ని చట్టాల్లో శాసనసభల్లో సమానమైన ప్రతిపత్తిగా కల్పిస్తారని చెప్పి ఎంతో ఆశతో మేము ముందుకు వచ్చాం. అయితే ఈరోజు యాభై తొమ్మిది నామినేట్ పోస్టులు ప్రకటించడం జరిగింది. అందులోని మాల మాదిగ సోదరులకు బోయి కోయి అందరినీ ప్రకటించడం జరిగింది. అయితే నేను అనుకుంటున్నది ఏంటంటే ఇంకా లిస్టులు వస్తాయి కదా, మాకు కూడా ఒక చిన్న ఆశ ఉంది, మన కార్పొరేషన్ కూడా ప్రకటిస్తారు, మనకు కూడా చైర్మన్ ప్రకటిస్తారు అనే విధంగా ఎదురు చూస్తుంటే మేము రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అయిన కారణంగా మా రెల్లి సోదరులు, మా రెల్లి అక్క చెల్లెలు అందరూ కూడా ఆవేదన చెందుతూ రోడ్ల మీదకి వచ్చి సార్ అందరికీ అన్నం పెడుతున్నారు, మనకి ఈసారి కూడా ఏమీ లేదని చెప్పి మాకు ఒత్తిడి చేస్తుంటే ఆవేదనకు గురయ్యి ఈ రోజున మీ ముందుకు వచ్చి మా ఆవేదన మీడియా ద్వారా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.